చెంబేడు సార్.
చెంబేడు. నేనేమైనా ఆపరేషన్ చేశానా?
చేయలే.
ఏమైనా కత్తి పెట్టామని నిన్న టచ్ చేశానా?
చేయలే.
ఏం లేదు కదా. ఓన్లీ ఆయుర్వేద మందు ద్వారా కంటికి ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు.
ఇబ్బంది లేదు. అందరూ చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు.
చెప్పు, అందరూ చేయించుకోవచ్చు అని చెప్పు ఒకసారి.
చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చా? కంటి పొర ఎలాంటిది ఉన్నా కూడా పోతుంది. నీ పేరు చెప్పు మళ్ళీ.
పోతుంది. నా పేరు జ్యోతి, చెంబేడు.
దేనికి వచ్చావు వాడికి?
కళ్ళు చూపించుకోవాలి కొరకు.
కంటి పొరకు వచ్చావు అంతే కదా. ఏం నీ దగ్గర డబ్బులు ఏం తీసుకోలేదు కదా, నీకేం ఇబ్బంది లేదు కదా, నీకు కంటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేదు కదా.
తీసుకోలేదు సార్. లేదు లేదు లేదు.
ఓం నమః శివాయ. ఈరోజు కొన్ని లక్షల మంది కంటి పొరకి తో బాధపడుతున్నారు. ఆపరేషన్ లేకుండా, ఎలాంటి డబ్బులు లేకుండా ఉచితంగా ఆయుర్వేదం అనేది మనం చేస్తున్నాము. దయించి ఈ వీడియో చూసిన వాళ్ళు వేరే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. చాలామంది అనవసరమైన వీడియోలు పెడుతూ చాలామంది జనాభాని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దీనివల్ల వేరే వాళ్ళకి ఉపయోగం అనేది జరుగుతుంది కాబట్టి దయించి నా ఇది ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎన్ని వేల మందికైనా ఉచితంగా మనం చేస్తున్నాము. అదే ఆదివారం పూట వస్తే ఆదివారం ఉండి సోమవారం రోజు భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది. దయించి మీరు నా వీడియో చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నెల్లూరు జిల్లా సిద్ధయోగి ఆయుర్వేదశాల nine six five two one double seven one zero one. ఇదొక అద్భుతమైన వరం అండి. ఇది ఎన్ని లక్షల మంది ఉన్నా కూడా సరే మీరు ఫార్వర్డ్ చేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓం నమః శివాయ.